Hi అండి, ఈరోజు నేను మన పాతకాల పద్ధతిలో చేపల పులుసు తయారు చేయబోతున్నానండి. Welcome to Honey's world. ముందుగా చేపల్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, నిమ్మరసం వేసి మళ్ళీ రెండు మూడు సార్లు కడుక్కుంటే చేపలు నీచు వాసన రాకుండా ఉంటాయండి. ఈ విధంగా బాగా నీట్గా కడుక్కున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసుకొని చేపలన్నింటినీ బాగా పట్టించి కాసేపు అలా పక్కన ఉంచుకోవాలండి. ఈ పులుసు కోసం నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చేపలు తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయలని తొక్కలు తీసి అలాగే ఉంచుకోవాలి. ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కొద్దిగా మిక్స్ చేసుకుంటున్నానండి. కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కళాయిలో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయలను రెండింటిని వేసుకొని ఇంకో మూడు పచ్చిమిరపకాయలని మధ్యలో నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇందులోని ఈ ఆనియన్ టమాటా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుందండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలు అన్నింటినీ కూడా ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నింటినీ కూడా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం గ్రేవీ అంతా బాగా కలిసేట్టుగా బాగా కలుపుకొని ఇంకా పదే పదే కలపకూడదండి. కళాయి చుట్టూ స్ప్రెడ్ చేసుకొని చేప ముక్కలన్నింటినీ కూడా ఒకే దగ్గర ఉంచకుండా కళాయి చుట్టూ స్ప్రెడ్ చేసుకొని ఇంకా అలా వదిలేయడమే. పదే పదే గరిటె పెట్టి కలపకూడదు, చేప ముక్కలు విరిగిపోతాయి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చింతపండు రసం వేసుకుంటున్నానండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత హాఫ్ లీటర్ వరకు వాటర్ కూడా వేసుకొని ఒక్కసారే బాగా కలిపేసుకోవాలి. మాటి మాటికి కలపకూడదు. ఇవన్నీ కూడా బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో బాగా మరిగించుకుంటే చేపల పులుసు రెడీ అవుతుందండి. ఇందులో చిన్న ఆనియన్స్ వేయడం వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఈ పులుసులో నేను ఎక్స్ట్రాగా మసాలాలు అవి ఏమీ వాడట్లేదండి. వేసిన కారం మాత్రం మసాలా కారం మాత్రమే వేసాము. మన పాతకాల పద్ధతిలో ఎక్కువగా మసాలాలు అవి వాడేవారు కాదు. ఇప్పుడు చేపల పులుసు రెడీ అయినట్టేనండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర జల్లుకొని దించేసుకోవడమే. పులుసు రెడీ అయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much.